హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇంకా వీడియో చూసే ముందు అయితే వీడియోకైతే లైక్ కొట్టండి అబ్బా. కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. పెట్టగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చెట్లకైతే పోయినాం కదా, చెట్లకు పోయినాక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ ఇంకా ఇక్కడ కూర్చున్నాం, చల్లగా ఉందని చెప్పేసి చెట్టు కింద. ఇంకా అక్కడైతే ఇంకా మేము కూడా బయలుదేరాలి Hyderabadకి అయితే. అండ్ నెక్స్ట్ డే మార్నింగే మేమైతే బయలుదేరామన్నమాట.
నువ్వు
ఏ నాకే తెంపుతున్నాయి.
ఏంది అట్లా వస్తుంది?
ఆకు తెంపుదామని కొస్సై పెట్టి గిట్ పట్టుకున్నది. అది కొట్టేసినట్టున్నారు కదా సీత, అది మళ్ళీ కూడా వచ్చింది.
ఎగురదంతా మంచిగా ఎగురు తెంపి మంచిగా ఫ్రై చేస్తే మస్తు ఉంటుంది.
ఈ నువ్వు అనవా నీ పేరేందో
అబ్బా గిడ ఎక్కువ
ఓ నీ లోపలికి పోయింది, అందుకే
కందిపప్పులు భాస్కర్ వాళ్ళు మీ అన్నం తెంపరమంటే గింత తెంపకపోయిండు వారు మండలం.
ఇంకా ఆల్మోస్ట్ అయితే బయలుదేరామన్నమాట. మేమైతే బయలుదేరేసి ఇంకా అక్కడ మధ్యలో హోటల్లో ఆగాము. ఇంకా నూడిల్స్ ఏదైనా తిందామని చెప్పేసి ఆగామన్నమాట. తిను.
డాడీ ఇంకా రెండు స్పూన్లు.
ఇంకా ఈవినింగ్ బయలుదేరాం మేమైతే. ఇంకా ఈవినింగ్ ఇంకా ఇంట్లో లంచ్ ఇట్లా ఏం చేయలేదు, నైట్ 10 అవుతుంది ఇంటికి వెళ్ళే వరకు అని చెప్పేసి మనిషికి ప్లేట్ అయితే నూడిల్స్ అయితే తీసుకున్నాం అన్నమాట. మన చికెన్ నూడిల్స్ అయితే, చికెన్ మంచూరియా నూడిల్స్ అయితే తీసుకున్నాం అన్నమాట, మనిషికి ఒక ప్లేటు. ఇంకా అవే తినేసాం, అవే స్టమక్ ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకా ఇంటికి వచ్చాక భోజనం ఏమి చేయలేదన్నమాట. మేమైతే బయటనే చికెన్ మంచూరియా నూడిల్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అవే తినేసాం. కానీ చాలా బాగా చేశారండి ఆ హోటల్ అయితే, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇంకా అక్కడ తినేసి ఇంక ఇంటికి వచ్చి ఇంకా పండుకున్నాం అనమాట. పండుకున్నాక ఇంకా నెక్స్ట్ డే మార్నింగు ఇక్కడ పెట్టిపోయిన బట్టలు మళ్ళా ఊరు నుండి అయితే ఊర్లోనే పిండుకొని వస్తాయి ఎక్కువ. కాకపోతే ఇంకా అక్కడ ఇంకా ఇక్కడ మిగిలిపోయిన బట్టలు ఎక్కువ ఉండే అన్నమాట, నేను ఉంచిపోయిన బట్టలు. ఇంకా అవన్నీ వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను అనమాట. మార్నింగే లేవడమే అవైతే వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను బట్టలు. ఇంకా నాకు ఇంట్లో పని ఇంట్లో అంతా చిమ్ముకునే వరకు ఈ వాషింగ్ మిషన్ కూడా టైం అయిపోతుంది. ఇంకా అంతా తర్వాత ఆరేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఇంట్లో పని అయితే మొత్తం ఫినిష్ అయిపోయింది. ఇంకా అంతలో ఈ బట్టలు కూడా అయిపోయినాయి అనమాట. ఇంకా బట్టలు అయిపోయాక ఇంకా అవైతే ఆరేస్తూ ఉన్నాను బట్టలు అయితే ఇంకా వాషింగ్ మిషన్లోకి వెళ్ళి తీసేసి ఇంకా ఆరేస్తూ ఉన్నాను. ఇంకా ఆరేసాక ఫ్రెష్ అప్ అయితే కావాలండి. ఇంకా ఫ్రెష్ అప్ అయితే కాలేదు, ఫ్రెష్ అప్ అయితే కావాలి. ఇంకా మా ఇంట్లోకి అయితే ఇంకో కొత్త వ్యక్తి అయితే వచ్చేసారనమాట. ఇదేనండి మా స్మైలీ గాడు. ఇంకా కొనుక్కొచ్చామన్నమాట స్మైలీ గాడిని అయితే. మేము రాగానే తీసుకొచ్చామన్నమాట, కొనుక్కొచ్చాము. ఇంకా దేది ఎంత మంచిగా ఉంటుందంటే అంత మంచిగా ఉంటుంది స్మైల్ గాడు అయితే. దీనికైతే ఇదైతే ఇంకా బాయ్ అన్నమాట. కాకపోతే స్మైలీ గాడు అని పేరు అయితే పెట్టానండి. బాగుంది కదా పేరు అయితే స్మైలీ గాడని. స్మైల్ కమ్మనగానే ఎక్కడున్నా పరిగెత్తుకుంటూ వస్తుందండి. ఒక్క రోజుల్లో అలవాటు అయిపోయింది మాకైతే ఇది. చాలా పిల్లలకు కూడా కనెక్ట్ అయిపోయింది, మాకు కూడా కనెక్ట్ అయిపోయింది అనమాట. ఇది ఎక్కువ స్మైలీ కమ్ అనడంతోనే వచ్చేస్తుందండి. ఇంకా దానికైతే ఫస్ట్ తెలియక మేము పాలు పెట్టామన్నమాట. పాలు పెడితే మోషన్స్ ఎక్కువ పోయిందనమాట అది. ఇంకా తర్వాత నుండి ఇంకా పెరుగన్నం అలవాటు చేసాము. పెరుగన్నం అయితే మంచిగా తింటుంది. ఇంకా బిస్కెట్లు కూడా పెట్టద్దు అసలు, బిస్కెట్లు కూడా ఇంకా ఆ రోజు ఏం పెట్టాలని తెలియక, అండ్ అక్క వాళ్ళ ఇంటికాడ ఉన్నది తెలుసు కానీ ఇక బిస్కెట్ దానికి ఏం లేదని చెప్పేసి బిస్కెట్ అయితే తెచ్చిపెట్టినాం మార్నింగ్ మార్నింగే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వాష్రూమ్ ఎక్కువ వెళ్తుందని చెప్పేసి దానికైతే పెరుగన్నం ఎక్కువ పెట్టడం అలవాటు చేసినాం. ఇంకా పెరుగన్నమే తింటా ఉంది మొత్తానికైతే అదైతే స్మైల్ గాడు. ఇంకా దానికైతే దారం కట్టేసానండి. వైట్గా ఉంది కదా, చాలా ఎక్కువ వైట్గా ఉంది, మంచిగా లడ్డుగా ఉందన్నమాట. ఈ వీడియో అయితే ఇక్కడితో నేను చేస్తున్నా. బాయ్.